అదే నేను ఇందాక అడిగాను మీకు, అంటే మెగా ఫ్యామిలీతో ఇబ్బందులు కానీ లేదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కానీ మీకు ప్రస్తుతం అవకాశాల విషయంలో పరిస్థితి ఎలా ఉంది?
అవకాశాలు కాదు కానీ నాకొక నాకొక అది చెప్తాను.
అంటే మెగా కాంపౌండ్ పెద్దది, చాలా డైరెక్టర్లు ఎక్కువ మంది ఉంటారు.
దీని ముందు ఒక ప్రజలకు చెప్పాల్సింది ఉంది ఒకటి, ఒక పింఛన్ గురించి మీరు అడుగుతా ఉన్నారు నన్ను ముందు పింఛన్ గురించి.
చెప్పండి సార్, చెప్పండి.
పింఛను గురించి ఇప్పుడు హార్ట్ అదే. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛను డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వచ్చి ఇంట్లో ఇస్తే వాళ్ళు ఇంప్రెషన్ మైండ్లో ఉండి జగన్ బాబు వచ్చాడు జగన్ బాబు వచ్చాడని జగన్కు ఓట్లే ఓట్లు వేయటానికి చేస్తారేమో అని చెప్పి కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, మెంటల్లీ హ్యాండిక్యాప్డ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, నడవలేని వాళ్ళు నడవలేని వాళ్ళు లక్షల్లో ఉన్నారు. వాళ్ళని తీసుకెళ్ళి సచివాలయంలోకో బ్యాంకులో నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకుంటూ పోండి అని చంద్రబాబు నాయుడు ఫిట్టింగ్ పెట్టాడు. అన్యాయంగా డజన్ల కొద్దీ నడవలేక వడదెబ్బ తగిలి చచ్చిపోయారు డబ్బుల కోసం. నేను అడుగుతాను నాన్న, మీ ద్వారా Ten TV ద్వారా Ten TV ద్వారా చాలా మంది చూస్తారు కాబట్టి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతి పనులు చేసి వేల కోట్లు సంపాదించి ప్రాథమిక సాక్ష్యాధారాలు కోర్టు జడ్జి చెప్పి జైలు పంపించారు.
ఓకే,
రాజమండ్రి జైల్లో ఉన్నాడు. రాజమండ్రి జైల్లో ఉండిన తర్వాత ఆయన ఆయనకి గజ్జుందో తామరుందో దురదుందో ఏదో నాకు ఈ ప్రాబ్లం ఉంది, దీనివల్ల మనం వేడిగా ఉంది, నాకు ఏసీ ఇవ్వండి అన్నాడు. జగను వద్దన్నాడా? అతను అవినీతి పరుడు, ఎందుకు ఏసీ ఇవ్వకూడదు, అలాగే పడుకోవాలి, రూల్స్ ఇది అన్నారా? మానవత్వంతో నిజంగా ఆయనకి ఏం ప్రాబ్లం ఉందో, స్కిన్ ప్రాబ్లం ఉందేమో అని చెప్పి నువ్వు ఏసీ తీసుకున్నావు కదా, ఏసీ తీసుకున్నావు, సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నావు. నువ్వు నీకు ఒంటో బాగాలేదు గజ్జి దీనికి తన తర్వాతే నువ్వు ఏసీ ఏర్పాటు చేసుకున్నావే. నువ్వు ఇంతమంది పేదవాళ్ళు, ఇంతమంది కుంటోళ్ళు గుడ్డోళ్ళు, వాళ్ళు బతినాడు ఏమక్కర్లా, ఏసీ కూడా వద్దు, మా ఇంటికి వచ్చి ఇవ్వండి అంటే ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిన వాడు ఈ చంద్రబాబు నాయుడు.
ఓకే, ఓకే,
ఈ ఇందులో ఎంతమంది చచ్చిపోయారో అంతమంది మనోడే కారకుడు చంద్రబాబు నాయుడు.
ఓకే, ఓకే,
ఇతను ఉన్నాడు కదా ఇంకోటి, ఎవరు మన నిమ్మగడ్డ. ఇప్పుడు అతను ఏమండి నిమ్మగడ్డ ప్రసాద్, ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక ఆయన పెట్టింది దుర్మార్గంగా.
ప్రస రమేష్,
నేను అంటాను, ఆ నువ్వు నువ్వు ప్రజాస్వామ్య పరిరక్షణ కదా, దానికే కదా రెండు వేల పద్నాలుగులో ఆరు వందలు హామీలు ఇచ్చాడు, ఒక్క హామీ నెరవేర్చలా, మళ్ళా కొత్తగా హామీలు ఇస్తున్నాడు.
ఓకే,
నువ్వు నిజ మన నిమ్మగడ్డ వీడు రమేష్ కుమార్ అనేవాడు నిజాయితీ పరుడైతే, నిజంగా ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక అయితే నువ్వు ఎవరి మీద కేసు పెట్టాలి?
రమేష్ కుమార్, ఓకే,
చంద్రబాబు నాయుడు మీద. నువ్వు రాస్కెల్ ఆరు వందల హామీలు ఒక్కడు కూడా ఇవ్వకుండా మళ్ళీ నువ్వు కొత్త హామీలు పెడతావా అని ఆయన మీద కేసు పెట్టాలి.
ఓకే,
పెట్టడం జగన్ మీదనే పెడతాడు. ఎందుకు పెట్టాడు ఆ సంస్థ? జగన్ మీదనే, జగన్ కోసమే, జగన్ జీవితం నాశనం చేయడానికి, రాజకీయ జీవితం నాశనం చేయడానికి.
Okay.
ఇలాంటి ఆషాఢభూతులు రాజకీయాల్లోకి వచ్చారు. మనం ఏం చేయగలం?
Okay. Okay.
God only save.
Okay.